To Telugu family stories. Calling bell మోగటంతో ఈ సమయంలో ఎవరబ్బా అనుకుంటూ కళ్ళు నులుముకుంటూ గోడ గడియారం వైపు చూసింది శారదమ్మ. అప్పుడు సమయం ఉదయం నాలుగు గంటలు అవుతుంది. వస్తున్నా అంటూ వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా సరోజిని. ఏంటి సరోజిని ఈ సమయంలో అన్న శారదమ్మతో సరోజిని కంగారుగా, నా కోడలు కనిపించటం లేదు అని చెప్పింది. ఆ ఏంటి నువ్వంటున్నది, సరిగ్గా చెప్పు అంది శారదమ్మ నిద్రమత్తు వదిలించుకుంటూ. దానికి సరోజిని కంగారుగా, నా కోడలు ఇంట్లో మొత్తం వెతికాను, ఎక్కడా లేదు, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అంది కళ్ళనీళ్లు పెట్టుకుంటూ. ముందు నువ్వు కంగారు పడటం ఆపు, లోపలికి రా అంది శారదమ్మ. లేదు లేదు, నా కోడలు ఇంట్లో లేదు, నేను ఆమెను వెతకాలి ఎక్కడుందో అంటూ బయటకు బయలుదేరుతున్న సరోజిని చెయ్యి పట్టుకొని ఆపింది శారదమ్మ. ముందు నువ్వు లోపలికి వచ్చి కూర్చొని అసలు ఏం జరిగిందో చెప్పు, తర్వాత ఏం చేద్దామో ఆలోచిద్దాం అన్న శారద మాటలతో లోపలికి నడిచింది సరోజిని. శారద సరోజిని చాలా సంవత్సరాలుగా పక్కపక్క ఇళ్లల్లోనే ఉంటున్నారు. అంతేకాదు మంచి స్నేహితులు కూడా. శారదకు ఒక కొడుకు కూతురు, పెళ్లిళ్ళు అయిపోయి విదేశాల్లో సెటిల్ అయ్యారు. శారద భర్త రామ్మోహన్ ఇద్దరు గవర్నమెంట్ ఉద్యోగాలు చేసి రిటైర్ అయ్యి ఇప్పుడు ప్రశాంతమైన జీవితం గడుపుతున్నారు. ఇక సరోజినికి ఒక్కడే కొడుకు. భర్త చనిపోయి పది సంవత్సరాలు పైనే అయ్యింది. కొడుకుకి రెండు సంవత్సరాల క్రితమే పెళ్లి చేసింది. కోడలు పేరు శ్రావ్య. ఒక్కగానొక్క కొడుకు అవటంతో సరోజిని ఏరి కోరి మంచి కుటుంబం నుంచి చదువుకున్న అమ్మాయిని కోడలుగా తెచ్చుకుంది. సరోజిని కొడుకు హర్ష ఉద్యోగరీత్యా ఎక్కువగా బయట ఊరికి వెళ్లాల్సి ఉంటుంది. అత్తా కోడలు ఇద్దరే ఇంట్లో ఉంటున్నారు. ఇక ఇప్పుడేమో శ్రావ్య కనపడకుండా పోయింది. దాంతో కంగారుగా సరోజిని తన స్నేహితురాలు అయిన శారదమ్మ దగ్గరకు వచ్చింది. శారదమ్మ సరోజినికి మంచినీళ్లు ఇస్తూ, అసలు ఏం జరిగిందో కంగారు పడకుండా నిదానంగా చెప్పు అంది. దానికి సరోజిని, ఎప్పట్లానే తెల్లవారుజామున మెలకువ రాగానే లేచి కోడలి గదివైపు చూశాను, కానీ తను అక్కడ కనిపించలేదు. ఇల్లంతా వెతికాను, తను ఎక్కడా లేదు. ఇంత పొద్దున్నే చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళుతుంది? అందుకే నాకు కంగారుగా ఉంది అంది సరోజిని. అసలు రాత్రి వెళ్ళిపోయిందనుకుంటా, నేను చూడలేదు అంది సరోజిని కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ. దానికి శారదమ్మ, అసలు వెళ్ళిపోయిందని నువ్వెందుకు అనుకుంటున్నావు? ఒకవేళ గుడికి వెళ్ళిందేమో అంది. లేదు, గుడికి కాదు, నాకు చెప్పకుండా అడుగు కూడా బయటకు పెట్టదు అంది సరోజిని దృఢంగా. దానికి శారదమ్మ, నిన్ను చూస్తుంటే సరోజిని నా దగ్గర ఏదో విషయాన్ని దాస్తున్నట్టున్నావు. అసలు నిన్న ఏం జరిగిందో నాకు నువ్వు మొత్తం చెప్పు అంది.
దానికి సరోజిని ఇలా చెప్పటం మొదలుపెట్టింది. మొన్న వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు తెలుసుగా అంది. దానికి శారదమ్మ తెలుసు, ఒక పూట కూడా ఉండకుండా వెంటనే వెళ్ళిపోయారుగా అంది. ఆ అవును, వాళ్ళు అలా వెళ్ళిపోవటానికి కారణం నేనే అంది సరోజిని. అవునా, ఏం చేశావు అంది శారదమ్మ. దానికి సరోజిని వాళ్ళ అమ్మా నాన్నతో ఎప్పుడు బయలుదేరుతున్నారు, సాయంత్రం ట్రైన్కి వెళ్ళిపోతారా అని అడిగాను. అంతేకాదు, నేను మాత్రం ఎక్కడికి వెళ్ళినా ఒక్క పూట కూడా ఉండను. ఒక ఇంట్లో ఉండి తిని కూర్చోవటం అంటే నాకు అస్సలు నచ్చదు. అదంతా పని లేని వాళ్ళు, సిగ్గులేని వాళ్ళు చేసే పని అన్నాను. ఇంకా వాళ్ళేమనుకున్నారో ఏమో, కూతురుతో కాసేపు మాట్లాడి వెళ్ళిపోయారు అన్న సరోజిని మాటలకు అవాక్కైంది శారదమ్మ. ఏం పిచ్చి మాటలు సరోజిని, ఎంతో దూరం నుంచి కన్న కూతుర్ని చూస్తానికి వస్తే అలా మాట్లాడతావా అంది. దానికి సరోజిని, వాళ్ళు వెళ్ళిపోవాలని నేను అలా ఏమీ అనలేదు, నేను ఎక్కడా కూడా ఒక్క పూట కూడా ఉండను అని చెప్పానంతే అంది. చాలే ఊరుకో, వచ్చినోళ్ళతో అలా మాట్లాడితే ఎవరుంటారింకా అంది శారదమ్మ. పాపం శ్రావ్య ఎంత బాధపడిందో వాళ్ళ అమ్మా నాన్నను అన్నందుకు. సరే, ఇంకా ఏం చేశావో చెప్పు అంది సరోజినితో. నిజమే, శ్రావ్య చాలానే బాధపడింది వాళ్ళ అమ్మా నాన్నలను అలా అన్నందుకు. కానీ నన్ను ఎదిరించి ఏమీ మాట్లాడలేదు, మౌనంగానే ఉంది. కానీ నేనే మళ్ళీ నోటి దూలతో వచ్చాము, కూతుర్ని చూశాము, వెళ్ళిపోయాము అన్నట్టుగా ఉంది మీ అమ్మా నాన్న, కనీసం అల్లుడు వచ్చేదాకైనా ఆగేది లేదా అన్నాను. దానికి శ్రావ్య, అదేంటి అత్తయ్య గారు అలా అంటారు, మీరు మాట్లాడిన మాటలు ఏమైనా బాగున్నాయా అంది. నేనేం మాట్లాడాను అంటే నా కొడుకు వస్తే నా మీద చాడీలు చెప్పటానికి సిద్ధమయ్యావన్నమాట అంటూ శ్రావ్యతో పెద్ద గొడవే పెట్టుకున్నాను. దాంతో కోపం వచ్చిన శ్రావ్య అన్నం తినకుండా పడుకుంది అంది సరోజిని. అంతేకాదు, ఎక్కడ నా కొడుకు వచ్చాక నా మీద ఏం చెప్పిద్దో అని ముందుగానే నేనే వాడికి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పాను. దాంతో శ్రావ్య, మీరు చేసేది ఏం బాలేదు అత్తయ్య గారు, అన్నీ అనాల్సినవన్నీ మీరే అని మళ్ళీ నేనేదో అంటున్నట్టు మీ అబ్బాయికి నా మీద చెప్తారా, ఇక భరించటం నా వల్ల కాదు అంటూ తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంది. ఇక ఇప్పుడు చూస్తేనేమో కనిపించటం లేదు అంటూ బోరున ఏడ్చేసింది సరోజిని. దానికి శారద, ఊరుకో సరోజిని, చెయ్యాల్సిందంతా చేసి ఇప్పుడు ఏడిస్తే ఏం లాభం, అయినా రెండు సంవత్సరాలుగా నువ్వు కోడలతో ఎలా ప్రవర్తిస్తున్నావో నేను చూస్తూనే ఉన్నాను. కోడల్ని కూతురుగా చూసుకోవాల్సిన అవసరం లేదు, కానీ కనీసం నువ్వు ఒక మనిషిలా అయినా చూసావా? ఈ కాలానికి చెందిన అమ్మాయి అయినా చదువుకున్న పిల్లైనా ఎప్పుడూ శ్రావ్య నీకు ఇవ్వాల్సిన గౌరవం ఇస్తూనే ఉంది. తను ఏమన్నా తప్పు చేస్తే సరిదిద్దాల్సింది పోయి దెప్పి పొడుస్తావా? తనకి ఏ పని చేత కాదని, తను పుట్టింటి వాళ్ళ నుంచి తనకు ఏమీ నేర్పించలేదని పదే పదే పుట్టింటి వాళ్ళని తీసుకొచ్చి అవమానిస్తావా? ఏ అమ్మాయి అయినా ఎంతకని ఊరుకుంటుంది అంది శారదమ్మ.
నీకేం శారదా, నీ కోడలు నీ దగ్గర లేదు, ఎన్ని మాటలైనా చెప్తావు. కోడలు ఇంట్లో ఉంటే తెలుస్తుంది అత్తగారి బాధ అంది సరోజిని. నా కొడుకు మిమ్మల్ని వదిలేసి నేను విదేశాలకు వెళ్ళను నాన్న అంటే వాడి భవిష్యత్తు కోసం మేమే దగ్గరుండి మా కొడుకు కోడలను విదేశాలకు పంపించాం. మన స్వార్థం కోసం వారి భవిష్యత్తును పాడు చేయకూడదని. కానీ నువ్వు, నీ కొడుకు ప్రతిరోజు వేరే ఊరికి తిరుగుతూ ఉద్యోగం చేస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళిపోదామంటే నువ్వు ఒప్పుకుంటున్నావా? మీ నాన్న కట్టించిన ఈ ఇల్లు వదిలి రాను అని భీష్మించు కూర్చున్నావు. పాపం నీ కొడుకే అటూ ఇటూ ప్రతిరోజులు వంద మైళ్ళు ప్రయాణం చేస్తూ కష్టపడుతున్నాడు. అంతేకాదు, భార్యాభర్తలు చిలకా గోరింకల్లా సరదాగా ఉండకుండా దూరంగా ఉంటున్నారు. పైగా పెళ్ళై రెండు సంవత్సరాలైనా పిల్లలు లేరంటూ కోడలను రోజు దెప్పు పొడుస్తున్నావు. చూడు సరోజిని, నువ్వే కాదు ప్రతి అమ్మ కూడా కొడుకు పెళ్ళయి కోడలు రాగానే కొడుకు ఎక్కడ తనని నిర్లక్ష్యం చేస్తాడో అని కోడలు గుప్పిట్లోకి వెళ్ళిపోతాడేమోనని అతిగా భయపడుతుంది. కానీ ఒకప్పుడు మనం కూడా వారిలాగే పెళ్లి చేసుకొని కోడలుగా ఇదే ఇంట్లో అడుగు పెట్టామన్న సంగతి మర్చిపోతారు. కోడలతో సరదాగా కలివిడిగా ఉంటే పలుచనైపోతానేమో అన్న అపోహతో గంభీరంగా ఉంటారు. కానీ సరోజిని, నీకు ఒక విషయం తెలవదా? ఎదుటి వారికి మనం ఏదైతే ఇస్తామో తిరిగి మనకు అదే లభిస్తుంది అంటున్న శారదమ్మ మాటలకు సరోజిని, నాకంతా అర్థమైంది. ఇంకెప్పుడు నా కోడలు శ్రావణ్ణి ఇబ్బంది పెట్టను. నిజానికి తను చాలా మంచి అమ్మాయి. ఇక తనను నా కూతురులా ప్రేమగా చూసుకుంటాను. కానీ తను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయిందో అంటూ ఏడవసాగింది సరోజిని. నీలో ఈ మార్పు వచ్చింది, మంచిది. ఇక ఏడవటం ఆపు. తను ఎక్కడికి వెళ్ళిపోలేదు, మా ఇంట్లోనే ఉంది. కానీ తన మనసు విరిగిపోయింది. బాధతో నా దగ్గరకు వస్తే మా ఇంట్లోనే ఉంచాను అంటూ శ్రావ్య అని పిలిచింది శారదమ్మ. కోడలను చూడగానే సరోజిని ప్రాణాలు లేచి వచ్చాయి. గబగబా కోడల దగ్గరికి వెళ్ళి గట్టిగా హత్తుకొని, శ్రావ్య గడ్డం పట్టుకొని, నన్ను క్షమించు శ్రావ్య, ఇంతకాలం నీతో చాలా మూర్ఖత్వంగా ప్రవర్తించాను. ఇక మీదట నీకు ఏ ఇబ్బంది కలగకుండా చూసుకుంటాను అంటున్న అత్తగారితో, అలా అనకండి అత్తయ్య గారు, ఇంతసేపు మీరు నా గురించి ఎంతో కంగారు పడ్డారు, నన్ను క్షమించండి అంటూ కలిసిపోయిన ఆ అత్తా కోడలిద్దరినీ చూసి ఆనందంగా సంతృప్తిగా నవ్వుకుంది శారద. ఇక.